ఉదయగిరిలో కంచు చేను మేస్తోంది. అగ్రిగోల్డ్ ఆస్తులు అధికార పార్టీ నేతలు అమ్ముకుంటున్నారు. గత ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం అండగా ఉండి కొంతమేరకు బాధితులకు చెల్లింపులు చేసిన అధికార పార్టీ నేతలు అగ్రిగోల్డ్ ఆస్తుల అమ్మకానికి శ్రీకారం చుట్టారు. కోర్టుల్లో కేసులు జరిగి అగ్రిగోల్డ్ బాధితులకు వైసీపీ ప్రభుత్వం అండగా ఉంటే టీడీపీ ప్రభుత్వం ఉదయగిరి నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ ఆస్తులను అమ్ముకుని సొమ్ము చేసుకుంటోంది. ఇది ఎలా జరుగుతుందంటే రిపీట్ ఇది ఎలా జరుగుతుందో తెలుసుకోవాలంటే మనం ఓసారి ఉదయగిరి వెళ్లాల్సిందే. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు, దుత్తలూరు, ఉదయగిరి, కలిగిరి, కొండాపురం, వింజమూరు మండలాల్లో అగ్రిగోల్డ్ సంస్థ కొన్నేళ్ల కిందట సుమారు పదహారు వందల ఎకరాలకు పైగా భూములు కొనుగోలు చేసింది. ఆ భూముల్లో జామాయిల్, ఎర్రచందనం మొక్కలు నాటింది. ఆ తరువాత అగ్రిగోల్డ్ సంస్థ బోర్డు తిప్పేయటంతో ఏపుగా పెరిగిన జామాయిల్ చెట్లపై అక్రమార్కుల కళ్లు పడ్డాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అనుచరగణం కూలీలతో తోటలను నరికివేస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో రావటంతో కొందరు నాయకుల కళ్ళు ఆ తోటలపై పడ్డాయి. వరికుంటపాడు మండలం కరియంపాడు, భాస్కరాపురం గ్రామాల్లో సుమారు రెండు వందల యాభై ఎకరాల అగ్రిగోల్డ్ భూముల్లో కొన్ని రోజుల పాటు గుట్టు చప్పుడు కాకుండా జామాయిల్ చెట్లను నరికి తరలిస్తూ లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీవల కలిగిరి మండలం తెల్లపాడు, దూబగుంట గ్రామాల్లో కొందరు అక్రమార్కులు జామాయిల్ చెట్లను నరికి మాయం చేశారు. గతంలోనూ ఉదయగిరి, దుత్తలూరు, కొండాపురం, వింజమూరు మండలాల్లో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ చెట్లను స్వాహా చేశారు. దుత్తలూరు మండలం రాజవారిపల్లిలో జామాయిల్ చెట్ల నరికివేతపై సిఐడి అధికారులు సైతం ఆరా తీశారు. చోడవరం అటవీ ప్రాంతంలోని జామాయిల్ చెట్లను అక్రమంగా నరికి కొందరు సొమ్ము చేసుకుంటున్నారు. అందులో భాగంగా గురువారం అర్ధరాత్రి ఈ చెట్లను నరుకుతుండగా ఈ విషయం జిల్లా అటవీ శాఖ అధికారులకు సమాచారం వచ్చింది. వెంటనే వారు కావలి ఫారెస్ట్ శాఖ సిబ్బంది శేషు మాల్యాద్రిని పంపారు. వారు చెట్లను నరుకుతున్న నన్నూరి వీరయ్య, చెరుకూరి కొండయ్య, నన్నూరి మహేంద్ర, టి మనోహర్లను అదుపులోకి తీసుకుని కావలి డిఎఫ్ఓ కార్యాలయానికి తరలించారు. ఈ సంఘటనపై శుక్రవారం కావలి ఫారెస్ట్ రేంజ్ అధికారి రామిరెడ్డి మాట్లాడారు.
రీసెంట్గా ఈ మధ్య మన దోపుగుంట, తూర్పు దోపుగుంట గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఒక తొంభై ఐదు సర్వే నెంబర్లు ఏరియా కలిగింది అగ్రిగోల్డ్ భూములు. ఆ సర్వే నెంబర్లకు సంబంధించి ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు సుమారు భూ భూమి ఉండడం జరిగింది. అగ్రిగోల్డ్ సంబంధించి భూమి. ఆ భూమిలో ఎర్రచందనం చెట్లు రీసెంట్ ఈ నెలలో పదహారవ తారీఖు, ఇరవై మూడో తారీఖు రెండు విడతలుగా ఒక ఐదు ఎర్రచందనం చెట్లు కొట్టుకొని దొంగతనం చేసినట్టుగా, కొన్ని చెట్లు అక్కడే కొట్టి పడేసినట్టుగా మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద మొన్న సీన్కి పోయి విజిట్ చేశాము. పరిశీలించి దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నైటు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఐదు చె ఐదు చెట్ల విలువ సుమారుగా ఒక అరవై వేలు గా నిర్ధారించుకోవడం జరిగింది. ఈ ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు అనేవి గతంలో కేసులు ఉండటం వల్ల ఈ సిఐడి వారి అటాచ్మెంట్లో కూడా ఉండటం జరిగింది. ఈ భూములు ఈ ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా వాటి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో దాంట్లో భాగంగా కేసు కట్టేసి దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు ఆ అగ్రిగోల్డ్ భూముల్లో కనుక ఇట్లాంటి నరికివేతకు కానీ దొంగతనాలకు కానీ పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నమస్కారం.
అదుపులోకి తీసుకున్న వారిపై వేర్వేరుగా కేసులు నమోదు చేసి జరిమానా విధించామన్నారు. ఎవరైనా అటవీ భూముల్లో ఉన్న జామాయిల్ చెట్లు నరికే ప్రయత్నం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మండలంలోని కనియంపాడు, భాస్కరాపురం గ్రామాల్లో అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ నరుకుతున్నారనే సమాచారం నా దృష్టికి వచ్చింది. దీంతో సిబ్బందిని అక్కడికి పంపా. మండలంలోని కనియంపాడు, భాస్కరాపురం గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ నరుకుతున్నారనే సమాచారం తమ దృష్టికి వచ్చిందని వరికుంటపాడు హేమంత్ కుమార్ తహసీల్దార్ తెలిపారు. దీంతో సిబ్బందిని అక్కడకు పంపానని, జామాయిల్ కొట్టడం లేదు, కూలీలు లేరు, ఎలాంటి వాహనాలు లేవు, ఆయా ప్రాంతాల్లో పలు సర్వే నెంబర్లలో నూట యాభై ఎకరాల అగ్రిగోల్డ్ భూములున్నాయని, అవి సిఐడి అధికారులకే తెలియాలని ఆయన తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలో సుమారు పదహారు వందల ఎకరాలకు పైగా అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ సాగు చేశారు. వాటిల్లో సుమారు వెయ్యి ఎకరాల్లో జామాయిల్ అక్రమంగా నరికి అక్రమార్కులు జేబులు నింపుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఎకరా పొలంలో ఇరవై ఐదు టన్నుల జామాయిల్ దిగుబడి వస్తుంది. అయితే అగ్రిగోల్డ్ భూముల్లో సంవత్సరాల నుంచి జామాయిల్ సాగులో ఉండటంతో బాగా చేవతేలి ఉన్నాయి. దీంతో ఎకరాకు నలభై టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ప్రస్తుతం టన్ను ఆరు వేలుండగా ఎకరాకు రెండు పాయింట్ నలభై లక్షల రాబడి వస్తుంది. దీంతో ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల వృక్ష సంపదను అక్రమార్కులు కాజేశారనే విమర్శలు ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ చెట్లను నరికివేతపై సిఐడి అధికారులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. కడప జిల్లా పీపీగుంట గ్రామంలో ఉన్న ఓ ఫ్యాక్టరీకి వెళ్లి అధికారులు ఉదయగిరి నుంచి జామాయిల్ తరలించిన వారి పేర్లు, వారి ఖాతాల్లో జమైన నగదు వివరాలు సేకరించినట్లు తెలిసింది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ కర్ర అక్రమ తరలింపుపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి అక్రమార్కులతో పాటు సహకరిస్తున్న అధికారులు, సిబ్బందిపైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.